నమస్తే మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మనన్ టీవీ సినీ పరిశ్రమ మొత్తం ఒక్కసారిగా కదిలి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే కలవడం జరిగింది ఈ కలిసిన నేపథ్యంలో సుమారు ముప్పై మందికి పైగా సినీ ప్రముఖులందరూ ఒక్కసారిగా కమాండ్ కంట్రోల్ ఆఫీస్కి వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి చర్చలు అయితే పెట్టారు సినీ పరిశ్రమలో ఏ ఇబ్బందులు ఉన్నాయో అదేవిధంగా చాలామంది ముఖ్య నాయకులు కావచ్చు లేకపోతే వ్యతిరేక పార్టీ నాయకులు కావచ్చు తెలంగాణ నుంచి ఆంధ్రాకి తరలి వెళ్ళిపోండి సినీ పరిశ్రమ మీకు అవసరం ఉండేదాన్ని చాలామంది ఎవరైతే భావాలు వ్యక్తం చేస్తున్నారు సో ఆ భావాలన్నీ సీఎం రేవంత్ రెడ్డి గారి అయితే ఈరోజైతే ఖండించడం జరిగింది సో మనం చూసుకోవచ్చు సినిమా పరిశ్రమ మొత్తం కూడా కొన్ని డిమాండ్స్ అయితే సీఎం రేవంత్ చెప్పడం జరిగింది అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా కొన్ని అయితే ఆ సినిమా పరిశ్రమకు చెప్పడం జరిగింది ఫస్ట్ సినిమా పరిశ్రమ మొత్తం సీఎం రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్పారంటే ఫస్ట్ సినీ పరిశ్రమ హైదరాబాద్ నుంచి ఎక్కడికే కదలదు నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చాలా చాలా ఇంకా స్టూడియో పెద్ద పెద్ద ఎత్తున కట్టాలి ఇంటర్నేషనల్ స్టూడియో లెవెల్ స్టాండర్డ్స్ ఇంకా మన హైదరాబాద్లో పెరగాలి ఎందుకంటే మీ మీ అధికారంలో ఇంకా శ్రీ స్టూడియోస్ కానీ లేకపోతే చిత్ర పరిశ్రమ కానీ వెయ్యిగా అంటే పది కాలాల పాటు చల్లగా ఉండాలన్నట్టుగా సినీ ప్రముఖులు అయితే చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారితో అదేవిధంగా త్రివిక్రమ్ గారు ఏమన్నారంటే సినిమాలు ఆడితేనే అంటే ప్రభుత్వం కూడా చాలా మంచిగా ఉంటుంది ఎందుకంటే ఒక సినిమా హిట్ అయితే ఆ సినిమా ఎక్కడి నుంచి వచ్చింది తెలుగు సినిమా హైదరాబాద్ హైదరాబాద్ సీఎం ఎవరు రేవంత్ రెడ్డి అంటే ఈ విధంగా రేవంత్ రెడ్డి గారిని పొగుడుతూ సినిమా ఇండస్ట్రీ గురించి గొప్పగా అయితే చెప్పడం జరిగింది అదేవిధంగా సినిమాలకి సబ్సిడీలు ఇవ్వాలని కోరారు అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్ స్టాండర్డ్స్కి సంబంధించిన స్టూడియోస్ ఏవి ఉన్నాయో సో అవన్నీ ఏర్పాటు చేయాలి ఆహా నెట్ఫ్లిక్స్ ఇవన్నీ కూడా హైదరాబాద్లో ఉండాలి హైదరాబాదు హైదరాబాద్ అనేది ఒక బాగా అభివృద్ధి చెందిన రాష్ట్రమని సీఎం రేవంత్ రెడ్డి గారితో అయితే సినీ అయితే చెప్పడం జరిగింది సో అదేవిధంగా చాలా విషయాల గురించి అయితే మాట్లాడడం జరిగింది ఈ చాలా విషయాల్లో మరికొన్ని విషయాలు ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక టూ డేస్ బ్యాక్ అసెంబ్లీలో చర్చించడం జరిగింది ఇక్కడ నుంచి బెనిఫిట్ షోలు ఉండవు టికెట్ల రేట్లు కూడా యథావిధిగానే ఉంటాయి అదని చెప్పడం జరిగింది సో ఇప్పుడు అదే ఆ విషయం మీద మళ్ళీ సినిమా ప్రముఖులు మాట్లాడగా రేవంత్ రెడ్డి గారు కరాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది సినిమా బెనిఫిట్ షోలు గురించి నన్ను మీరు అడగొద్దు నేను మీకు చెప్పను ఎందుకంటే నాకు నేను అధికారంలో ఉన్నన్ని రోజులు ఈ సినిమాలో బెనిఫిట్ షోలు అయితే వేయడం జరగదు ఎందుకంటే ఆ బెనిఫిట్ షోల వల్ల చాలామంది తొక్కిసలాట్లో కావచ్చు లేకపోతే చలికి చాలామంది బయటికి రావటం అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు పొద్దున్న ఎక్కువైతున్నాయి అదేవిధంగా ఆ తొక్కిసలాట్లో మన అందరికీ తెలిసిన విషయం పుష్పాటు ప్రీమియర్ సినిమా ఏదైతే ప్రీమియర్ షో అప్పుడు రేవతి గారు తొక్కిసిలాట్లో చనిపోవడం నాకు ఎంతో బాధాకరం అనిపించింది అదేవిధంగా నా గుండె మొత్తం తలుక్కుపోయింది ఎందుకంటే ఇప్పుడు శ్రీతేజి పరిస్థితి కూడా హాస్పిటల్లో విషమంగా ఉంది కిమ్స్ హాస్పిటల్లో ఎక్కడి అయినా సరే ఇలాంటి పొరపాట్లు జరగనే అది నా హాయంలో సినిమా ఇండస్ట్రీ నుంచి ఇటువంటి తప్పులు జరగకూడదని సినిమా ఇండస్ట్రీకి అయితే ఆయనైతే హెచ్చరించడం జరిగింది సో సినిమా ఇండస్ట్రీ కూడా చాలామంది ఏమన్నా అంటే ప్రముఖులు అంటే రాఘవేంద్ర గారు కావచ్చు లేకపోతే మరికొంతమంది త్రివిక్రమ్ కానీ అలువరుని కానీ లేకపోతే దిల్ రాజు కానీ అందరూ కూడా వెళ్ళి ఒక్కటే అడిగారు హైదరాబాదులో బెనిఫిషియల్ కాకుండా టికెట్ల రేట్లు పెంపు గురించి మళ్ళీ మాట్లాడడం జరిగింది సో టికెట్ల రేట్లు కూడా సాధారణ టికెట్ల రేట్లు అంటే మామూలు నార్మల్ థియేటర్లో ఒక రేట్లు అదేవిధంగా డాల్బీ ఐటమ్స్ ఏవైతున్నాయో దాంట్లో ఒక రేటు లేకపోతే మనం చూసుకోవచ్చు హైమాక్స్ వీటన్నిటిలో కూడా సాధారణ రేట్లే ఉండాలి సాధారణ రేట్లే ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది సో ఇవన్నీ కూడా ఆ సినిమా పరిశ్రమ అయితే ఏకీభవించింది సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి సార్ ఇటువంటి సమయంలో మీరు ఇలా ఇలాంటి కఠిన చర్యలు తీసుకోవద్దని సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే సినిమా ప్రముఖులందరూ అభ్యర్థి అభ్యర్థించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు మరికొన్ని రోజుల్లో మరిలా పునరాలోచించి చెప్పు చెప్తా అన్నారు సో ప్రస్తుతం ప్రస్తుతం అయితే ఈ కెమెంట్ కమాండ్ కంట్రోల్ ఆఫీస్లో అయితే మాత్రం సుమారు ముప్పై ఐదు మంది అయితే ప్రముఖులందరూ వచ్చి దాంట్లో హీరోలు కావచ్చు లేకపోతే దర్శకులు కావచ్చు నిర్మాతలు కావచ్చు వీళ్ళందరూ వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారిని అభ్యర్థించడం జరిగింది ఆయన కూడా వాళ్ళకి నో చెప్పలేదు సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన కొన్ని కండిషన్స్ అంటే డ్రగ్స్ మీద మీరు కొన్ని వీడియోలు తీయాలి డ్రగ్స్ నిర్మూలిత తెలంగాణను మీరు చూపించాలి ఎందుకంటే మీరు చెప్తే జనాలు వింటారు మీరు చెప్తే జనాలు పాటిస్తారు అన్నట్టుగా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది సుమారు ఆంధ్ర తెలంగాణ వ్యాప్తంగా డ్రగ్స్ అనేది చాలా ఎక్కువైపోయినాయి అదేవిధంగా కల్చర్లో కూడా డ్రగ్స్ ఎక్కువైపోయినాయి మీరు నిర్మూలిస్తేనే ఇదంతా అవుతుంది అన్నట్టుగా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది అదేవిధంగా శాంతి భద్రతల విషయంలో కూడా నేను చాలా కఠినంగా వ్యవహరిస్తాను దీన్ని మీరు తప్పుగా అనుభవం ఎందుకంటే నా హయాంలో ఎటువంటి తప్పు జరగకూడదని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది అదేవిధంగా సినిమాకి కావాల్సిన ప్రతి ఒక్క రూపాయి సబ్సిడీ కావచ్చు అంటే మంచిగా ఉన్న సినిమా ఏ అయితే ప్రభుత్వానికి మీరు చూపించిన తర్వాత సబ్సిడీ కావాలన్నారో సో ఆ ప్రతి ఒక్క సినిమాకు కూడా ప్రభుత్వం నుంచి సబ్సిడీ వచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వాళ్ళకి భరోసా అయితే ఇవ్వడం జరిగింది అంటే ఇదన్నిటికీ లోపల జరిగిన కమాండ్ కంట్రోల్ కమాండ్ కమాండ్ కంట్రోల్ ఆఫీస్లో జరిగిన ఏ అయితే ఈ వాదోపవాదంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు లేకపోతే సినీ ప్రముఖులు కావచ్చు వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఘష వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఏ అయితే మాటల ఘర్షణ అవుతుందో ఇదే అది తర్వాత అందరికి చర్చ అయితే బాగా వైరల్ అవుతుంది ఏంటంటే సినిమా పరిశ్రమ మొత్తం వచ్చింది ఒక చిరంజీవి రాలేదు ఎందుకంటే చిరంజీవి పెద్ద చిరంజీవియే సినిమా పెద్ద అందరూ అనుకుంటా ఉంటారు ఎప్పటి నుంచో ఇది బాగా పేరుగాంచింది సినిమా పెద్ద అంటే చిరంజీవి లేకపోతే మోహన్ బాబు వీళ్ళందరి పేర్లే కొంచెం బాగా వినిపిస్తాయి సో అలాంటి చిరంజీవియే ఈరోజు డుమ్మా కొట్టాడా అని చాలామంది చెప్తున్నారు వార్తలు కూడా వస్తున్నాయి కానీ బయటకు తెలియాల్సిన కొన్ని నిజాలు ఏంటంటే చిరంజీవి గారు కొన్ని ఫ్యామిలీ ఫంక్షన్ మేరకు చెన్నై వెళ్ళడం జరిగింది అది పర్సనల్ పనుల మీద సో ఆయన వెళ్లకుండా వాళ్ళ కుటుంబం తరపు నుంచి సాయాలని తీసు అదేవిధంగా మరి కొంతమంది హీరోలను పంపించారు అదేవిధంగా నాగబాబు కూడా వచ్చారని కొన్ని వార్తలు వస్తున్నాయి సో వాళ్ళందరూ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఎవరెవరు వెళ్ళారని తెలియాల్సి ఉంది సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు చాలామంది ఇప్పుడు ఏ అయితే సంజయ్ థియేటర్ దగ్గర తొక్కించినట్ల ఘటన హైలైట్ అయితే అయింది చాలామంది ఏమంటున్నంటే ఇప్పుడు ఎందుకు వెళ్ళాలి ఇప్పుడు ఎందుకు వెళ్ళాలి ఇప్పుడు వెళ్తే అల్వచ్చిన మీద ఉన్న కేసు ప్రభుత్వంతో మంత్రాలు జరిపి కోర్టులో గవర్నమెంట్ తరపున లాయర్ని కొంచెం తగ్గి మాట్లాడండి వానికి మధ్యంతర బెయిల్ రావాలి కోర్టులో కేసు కొట్టివేయాలని అన్నట్టుగా అయితే ఏమన్నా మాట్లాడడానికి వెళ్ళారా అని చాలామందికి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి దీంట్లో అల్లు అరవింద్ కీలక పాత్ర పోషించి దిల్ చేత ఈ పర్సనల్ మీటింగ్ ఏర్పాటు చేశారన్నట్టుగా కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి సో ఈ వార్తల్లో నిజమేంత అబద్ధమంత మీరే కింద కామెంట్ చేయండి అదేవిధంగా సేపట్లో తెలియని ఉంది వాళ్ళు కూడా వచ్చి బయటకు వచ్చి ప్రశ్నలు పెడతారు ఎందుకు లోపల ఏం మాట్లాడాము ఎందుకు ఎంతసేపు ఈ చర్చ జరిగింది దేని మీద ఎక్కువ మాట్లాడాలని వాళ్ళు కూడా చెప్తు చెప్పడం అనేది జరుగుతుంది మాకు వచ్చిన సమగ్ర సమాచారం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ కూడా లోపల మాట్లాడారు సో అదేవిధంగా నాగార్జున గారు కూడా అప్పట్లో నాగార్జున గారికి కాంగ్రెస్ కుటుంబ కాంగ్రెస్కి కొంచెం పొంతలోనేది వచ్చింది ఎందుకంటే సమంత విషయం కావచ్చు లేకపోతే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం ఏంటంటే ఈ పార్టీలతో నాగార్జున గారికి కొంచెం విభేదాలు ఉన్నాయి అయినా సరే ఆ సినీ పరిశ్రమ బాగు కోసం హీరో వెళ్ళి నాగార్జున గారు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది సో ఆయన కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకునే వాళ్ళని సో వాళ్ళ ప్రతిపాదనలు అన్నీ తీసుకొని వాళ్ళకైతే అండగా ఉంటారని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే భరోసా అయితే ఇవ్వడం జరిగింది సో ప్రస్తుతం అయితే ఈ కమాండ్ కంట్రోల్ ఆఫీస్లో జరిగిన సంఘటనలు అయితే ఇవి సో అదేవిధంగా బయటికి రాగానే సంక్రాంతి సంక్రాంతి పండుగ అదేవిధంగా ఈరోజు క్రిస్మస్ పండుగ సంబరాలు ఏ అయితే ఉన్నాయో సో ఈ అన్నిటి కూడా మంచి మంచి సినిమాలు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు అదేవిధంగా ఖచ్చితంగా మీరు అందరూ ఎంటర్టైన్మెంట్ చేయాలి చేస్తేనే మలాంటి వాళ్ళకి కొంచెం రిలీఫ్గా ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటం జరిగింది సో ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కటి శాంతి భద్రతల విషయంలో కావచ్చు లేకపోతే డ్రగ్స్ నిర్మూలన కావచ్చు లేకపోతే ఏ అయితే ఈ తొక్కిస్తున్నట్లు కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు దగ్గరుండి శాంతి భద్రతలు విఘాదం కాకుండా మీరు అందరూ ఖచ్చితంగా నిలబడి అండగా ఉంటారని వాళ్ళందరికైతే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది వాళ్ళకు కూడా ఎప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు సపోర్ట్గా ఉంటారని ఆయన అయితే భరోసా అయితే ఇవ్వడం జరిగింది సో ప్రస్తుతం కమాండ్ కంట్రోల్ ఆఫీస్లో జరిగిన విషయాలు అయితే ఇవి